చూడండి హెయిర్ ఫాల్ అనేది ఎలా ఉందో. హెయిర్ ఫాల్ అనేది భయంకరంగా ఉందండి. ఇదంతా నా జుట్టే, ఇది చాలా రోజుల వీడియో అనమాట. సో హెయిర్ అనేది బాగా ఊడిపోతూ ఉంది. ఈ రెమెడీ అనేది బాగా వర్కౌట్ అయిందండి. నేను ఒక్కసారి కాదు, కనీసం ఒక 10 టైమ్స్ అయినా ఈ రెమెడీని యూస్ చేసి ఉంటాను. సో యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోయింది. హెయిర్ కూడా చాలా లాంగ్గా పెరిగిందనమాట.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చి హెయిర్ కోసం మంచి టిప్తో అయితే వచ్చేసాను. టిప్ కాదండి, రెమెడీతో అయితే వచ్చేసాను. సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఎంత బాగా వర్కౌట్ ఉందని మాటల్లో కూడా చెప్పలేను, అంత బాగా వర్కౌట్ అవుతుంది. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి మనకి మందారం ఆకులు, మందారం పువ్వులు ఎంత బాగా వర్కౌట్ అవుతాయో మనందరికీ తెలుసు. హెయిర్కి దాన్ని యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది స్టాప్ అయిపోతుంది. హెయిర్ అనేది మంచిగా గ్రో అవుతుంది. హెయిర్ స్మూత్ అండ్ సిల్కీగా ఉంటుంది. సో డాండ్రఫ్ కూడా పోతుంది. ఇవన్నీ మనందరికీ తెలుసు. సో మనం ఆ మందారం ఆకులు, మందారం పూలతో యూజ్ చేసి మంచి రెమెడీ అయితే తయారు చేసేద్దామా. సో మీ అందరికీ వర్కౌట్ అవుతుందండి, నాది గ్యారంటీ. హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా ఉంది. సో దాన్ని యూజ్ చేయడం వల్ల ఖచ్చితంగా స్టాప్ అయిపోతుంది. సో నేనైతే మా మదర్కి అయితే యూజ్ చేశాను. హెయిర్ ఫాల్ అనేది బాగా స్టాప్ అయిపోయింది. నాకు కూడా బాగా వర్కౌట్ అయ్యింది. అందుకని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగా వర్కౌట్ అవుతుంది. సో సూపర్ రెమెడీ, 100% work out అవుతుంది, నేనైతే గ్యారంటీ ఇస్తాను. సో మందారం ఆకులతో, మందారం పూలతో అండ్ కరివేపాకు, ఈ మూడు ఇంగ్రీడియంట్సే భలే వర్కౌట్ అవుతుంది. మనం ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. మీ అందరికీ తెలుసు కదా అవి ఎంత పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్. సో నేనైతే ఒక దాంతో అయితే జెల్ అయితే ప్రిపేర్ చేశాను. సెకండ్ స్టెప్ వచ్చి ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను. అన్నిటికన్నా ఆయిల్ అనేది 100% పవర్ఫుల్ అనమాట, చాలా పవర్ఫుల్ అనమాట. సో సూపర్ ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి మంచిగా ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఆయిల్ మంచిగా ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత జెల్ కూడా ప్రిపేర్ చేశాను. ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. సో నేనే కాదు, నేను, మా సిస్టర్, మా అమ్మ, మా తమ్ముడు వీళ్ళంతా యూజ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంది. సో హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేయడం కోసమే మంచి మంచి రెమెడీస్ అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. సో మెయిన్ ప్రాబ్లం ఇదేనండి, హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా ఉంది. అందుకోసమే మంచి రెమెడీస్ అయితే మీ అందరికి వచ్చేసాను. సో మనం ముందైతే ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాము. సో వచ్చి
మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మందారం ఆకులతో మంచి రెమెడీ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. మీకు తెలుసు కదా, మందారం ఆకులు అండ్ మందారం పూలు అలాగే కరివేపాకు ఎంత మంచి రెమెడీసో, చాలా మంచి రెమెడీస్ అండి. వీటిలో ఉన్న పోషకాలు మరి దేనిలోనూ దొరకవు. హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తాయి. హెయిర్ స్మూత్గా, సిల్కీగా, స్ట్రాంగ్గా అండ్ హెయిర్ ఊడకుండా అండ్ లాంగ్గా పెరగడానికి భలే వర్కౌట్ అవుతాయండి. అండ్ బేబీ హెయిర్ పెరగడానికి కూడా భలే వర్కౌట్ అవుతాయి. మనము హెడ్ బాత్ చేసే ముందు ఈ జెల్ని అయితే ప్రిపేర్ చేసుకొని మనం తలస్నానానికి కుంకుడుకాయలతో ఎలా అయితే తలస్నానం చేస్తామో అలా అయితే అప్లై చేసుకొని హెడ్ బాత్ చేస్తే చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం ఈ జెల్ ఎవరు ప్రిపేర్ చేస్తుండరు. చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, భలే వర్కౌట్ అయింది. మీ అందరికీ తెలుసో లేదో.
ఇలా జెల్ ప్రిపేర్ చేసుకొని హెడ్ బాత్ చేయడం వల్ల హెయిర్ అనేది రాలడం అనేది తగ్గిపోతుందండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేనైతే మందారం ఆకులు ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవైతే ఒక గ్లాస్ వాటర్లోకి అయితే బాగా వేసి ఇలాగా బాగా స్మాష్ చేసుకోవాలండి. ఎంత స్మాష్ చేసుకుంటే అంత మంచిది. ఇలా స్మాష్ చేసుకునే కొద్దీ వీటిలో ఉన్న పోషకాలన్నీ వాటర్లోకి అయితే దిగుతాయండి. దీనిలోకి మనము కరివేపాకు కూడా యాడ్ చేసాం కదా, సో ఇది కూడా బాగా పనిచేస్తుందండి. చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది ఈ రెమెడీ మాత్రం. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలని అంటారు. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, భలే వర్కౌట్ అయింది. అండ్ హెయిర్ అనేది బాగా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. మనం హెడ్ బాత్ చేస్తాం కదా, దానికైతే హాఫ్ అన్ అవర్ ముందే దీన్ని మనం కుంకుడుకాయతో తలస్నానం చేసినట్టు ఎలా అప్లై చేసుకుంటామో అలా అప్లై చేసుకొని మర్దన చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని హెడ్ బాత్ చేసేసుకోండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా ఎలా నురుగు నురుగ్గా వచ్చిందో, చాలా బాగా నురుగు నురుగ్గా వచ్చింది. అండ్ వాటర్ కూడా చేంజ్ అయ్యాయి, అండ్ కలర్ కూడా, వాటర్ కలర్ కూడా మారిందండి. ఇలా బాగా కలుపుకొని ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఒక అరగంట తర్వాత ఓపెన్ చేసి చూడండి, ఇంకా పూర్తిగా మారిపోయేసి ఉంటాయి వాటర్ కలరు. చూసారు కదా ఎంత చేంజ్ వచ్చిందో. హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిలో ఉన్న పోషకాలన్నీ వాటర్లోకి బాగా దిగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని వడకట్టేసుకుందామండి. వడకట్టేసుకొని ఈ జెల్ని ఇలాగా బాగా నుదుటికి పట్టించుకొని బాగా మర్దనా చేసుకోండి. ఎంత మర్దనా చేసుకుంటే అంత మంచిదన్నమాట. ఇలా చూడండి, హెయిర్ ఫాల్ అనేది బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఈ రెమెడీ భలే వర్కౌట్ అవుతుంది. ముందు హెయిర్ అనేది రాలడం అనేది స్టాప్ అయిపోతుంది. హెయిర్ రాలడం స్టాప్ అయ్యి అండ్ జుట్టు అనేది పెరుగుతుంది అండ్ hiar growth బాగుంటుంది. ఇంకా హెయిర్ రూట్స్ ఉన్నాయి కదా, రూట్సే మనకి స్ట్రాంగ్గా ఉండాలి, అవే మెయిన్ ఇంపార్టెంట్. అండ్ జుట్టు అయితే కాదండి, మన కుదుళ్ళు రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే హెయిర్ బాగుంటుంది. ఎవరికైనా సరే, నాకే కాదు ఎవరికైనా రూట్స్ స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉండాలంటే వాటికి మంచి కేర్ తీసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకోవడం, time to time head bath చేయడం, ఇలాగా చిన్న చిన్న టిప్స్ అనేవి పాటించాలండి. అంతేకాదు హెయిర్ని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇలాగా మీరు స్మూత్గా అయితే మర్దనా చేసుకోండి. నేను ఫాస్ట్గా పెట్టాను, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని సో నేనైతే స్లోగా చేసి చూపిస్తున్నాను. మీరు ఫాస్ట్గా చేసుకోకండి, స్లోగా నీట్గా. అండ్ రూట్స్ అన్నీ ఈ జెల్ని బాగా అబ్జర్వ్ చేసుకునే విధంగా మీరు మర్దనా చేసుకోండి. అప్పుడైతే బాగా వర్కౌట్ అవుతుంది ఈ రెమెడీ. చూసారు కదా, చాలా ఈజీ అండ్ బాగా చేసుకోవచ్చు. ఎన్నిసార్లు చేసుకుంటే అంత మంచిది. ఇలా చూడండి, కుదుళ్ళు స్ట్రాంగ్గానే ఉంటానండి, long hiar అయినా అండ్ ఒత్తుగా అయినా ఎలా కావాలంటే అలాగా కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి. రూట్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే మనకి ఎంత మంచి జుట్టు అయినా ఎంత బాగున్నా అంత అందగిస్తుంది. సో లాంగ్గా కూడా పెరుగుతుంది అండ్ ఒత్తుగా కూడా పెరుగుతుందండి, నాది గ్యారంటీ. సో ఈ రెమెడీ అయితే భలే వర్కౌట్ అయింది, పర్సనల్గా యూస్ చేసి అయితే చెప్తున్నాను మీకు. సో ఇలాంటి వీడియోస్ అందరి కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి ప్లీజ్ మోటివేట్ చేయండి. మీకు కానీ ఇలాంటి వీడియోస్ ఇష్టమైతే చేస్తాను.